ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాదనవగ్రహదేవతా పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడాను నమస్కారము. నేను మీ HARIHARA SHARMA. ముందుగా ప్రేక్షకులందరికీ కూడాను Sri Viswavasu Nama Samvatsara Ugadi శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఉగాది సంవత్సరం మొత్తం కూడాను మీకు సకల శుభాలు వాటిల్లాలని చెప్పేసి ఆ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటూ రాశి ఫలితాల కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ముందుగా రాశి ఫలితాలు అనేటువంటిది వినపడంగానే మనందరికి కూడా గుర్తొచ్చేసేది మన సొంత రాశి. మన యొక్క రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి తెలుసుకోవాలని కుతూహలం ఉంటుంది. కానీ ప్రధానంగా రాశి ఫలితాలు అనేటువంటివి డిపెండ్ అయ్యేటువంటివి రెండు విషయాల మీద. ఒకటి ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ఫలితాల మీద, అంటే గ్రహణాలు కానీ లేదంటే కనుకను మనకి యొక్క నవనాయకుల యొక్క ఫలితాలు అంటారు. ఈ నవనాయకుల ఫలితాలు అంటే ఏమిటంటే ఈ సంవత్సరంలోనూ ఎవరు ఎవరు ఏ గ్రహాలు ఏ యొక్క నాయకత్వాన్ని స్వీకరిస్తున్నాయనేటువంటి దాన్ని బట్టి మనకు ఉండేటువంటి ధరలు, అలాగే వాతావరణము, అదేవిధంగా మనం చూసుకుంటే కనుకను ప్రపంచంలో జరిగేటువంటి అల్లకల్లోలాలు ఇవన్నీ కూడాను దాని మీద డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి ముందుగా నవనాయకుల యొక్క ఫలితాలు విన్న తర్వాత మన యొక్క రాశి ఫలితాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ముందుగా ఈ సంవత్సరం ఆదివారం రోజు ఉగాది వస్తుంది కాబట్టి రాజు సూర్య భగవానుడిగా మనకు కనపడుతున్నాడు. రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి రవి, సస్యాధిపతి గురువు, అలాగే ధాన్యాధిపతి కుజుడు, అదేవిధంగా అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి కూడా రవిగా కనపడుతున్నారు, రసాధిపతి శని, అదేవిధంగా నీరసాధిపతి బుధుడు. ఈ యొక్క నవనాయకులు వీరు ఈ సంవత్సరానికి, ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరానికి వీరు నవనాయకులు. అయితే దీంట్లో ప్రధానంగా మనం చూసుకుంటే కనుకను సూర్యుడు మొత్తం కూడాను నాలుగు ఆధిపత్యాన్ని ఇక్కడ తీసుకున్నారు. అంటే సూర్యుడి యొక్క డామినేషన్ అనేటువంటిది ఈ సంవత్సరం ఎక్కువ ఉండబోతుంది. అయితే సూర్యుడి యొక్క డామినేషన్ అనేటువంటిది ఉండడం వల్ల ఏం కలుగుతుందయ్యా అంటే కనుకను ప్రధానంగా ఈ సంవత్సరం ఎండలు ఎక్కువగా ఉంటాయి, అలాగే అతివృష్టి అనావృష్టులు కూడా ఉంటాయి ఎక్కువగా. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక గవర్నమెంట్స్ జాబుల్లో కూడా కొంచెం హాని ఉంటుంది, గవర్నమెంట్ జాబుల్లో చేసేటువంటి వాళ్ళ మీద ఒత్తిడి ఉంటుంది, రాజకీయ రంగాల్లోనూ అల్లకల్లోలాలు అనేటువంటి ఉంటాయి. ఎక్కువగా అగ్ని ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు ఈ యొక్క రవి 4 ఆధిపత్యాలు తీసుకోవడం వల్ల కలిగేటువంటివి. అయితే శుభాలు ఏం కలుగుతాయి అంటే కనుక ఏవి కూడా దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు వ్యాపించడానికి ఈ సంవత్సరం అంతగా ఆస్కారం కనపడట్లేదు. అలాగే శని మనకి రసాధిపతి అవ్వడం వల్లను పెట్రోల్ వంటి రసాయనాల మీద కూడాను ఎక్కువగా డబ్బులు పెరిగేటువంటి ఆ యొక్క అధిక ధరలు పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. నువ్వులు, నువ్వుల నూనె ఇలాంటి మొదలైనటువంటి చిరుధాన్యాలు కూడాను ఆకాశాన్ని అంటేటువంటి ధరలకు చేరుకునేటువంటి ఫలితం కనపడుతున్నది. అలాగే నీరసాధిపతిగా బుధుడు కనపడుతూ ఉండడం వల్ల వ్యాపారవేత్తలకు కొంచెం గడ్డు కాలమే ఈ సంవత్సరం అని చెప్పేసి చెప్పుకోవాలి. ఎక్కువగా ఎవరైతే కనుక సిల్వర్, గోల్డ్ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం కొంచెం బాగుండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. వస్త్ర వ్యాపారులకి వీళ్ళకి మాత్రం కొంచెము ఆ యొక్క ఆదాయం అనేటువంటిది అంతగా కనపడదు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అదేవిధంగా చూసుకుంటే ధాన్యాధిపతి ఇక్కడ కుజుడు. కుజుడు ధాన్యాధిపతి అవ్వడం వల్ల ఎర్ర ధాన్యాలు ఏవైతే ఉంటాయో గోధుమలు, కందులు మొదలైనటువంటి ధాన్యాల మీద ధరలు చాలా ఎక్కువగా పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ధాన్యాలు కూడాను కొంత మేరకు మంచి ఆదాయాన్ని తెచ్చిపెట్టబోతున్నాయి ఆ యొక్క ధాన్యాలను అమ్మేటువంటి వారికి. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక నవనాయకుల ఫలితం ఓవరాల్గా ఇలా ఉందన్నమాట. ఇంకా ఇన్డెప్త్గా మనం వచ్చేటువంటి వీడియోల్లో విడిగా మాట్లాడుకుందాం. ఇంకా మనకి ప్రధానంగా అందరికీ ఈ యొక్క రోజుల్లో ఎక్కువగా గమనిస్తుంది ఏంటంటే కనుక గ్రహణాల మీద అపోహలు, భయాలు అనేటువంటిది ఎక్కువ అవుతున్నాయి. అసలు ఈ సంవత్సరంలోనూ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో అంటే ఈ ఉగాది నుంచి వచ్చేటువంటి అప్కమింగ్ ఉగాది వరకు కూడాను ఏమేమి గ్రహణాలు ఉన్నాయో మనం ఒక్కసారి చూసుకుందాము. 7వ తారీఖు సెప్టెంబర్ 2025 ఆదివారం రోజున మనకి రాత్రి 9 గంటల నుంచి మొదలుకొనేసి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేటువంటిది ఉన్నది. అదేవిధంగా చూసుకుంటే కనుక 3వ తారీఖు మార్చ్ 2026 మంగళవారం రోజు కేతుగ్రస్తంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. సాయంత్రం 5 గంటల నుంచి మొదలగు. ఈ రెండు గ్రహణాలు మినహాయించి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఎటువంటి గ్రహణాలు లేవు. మన యొక్క భారతదేశంలో కనపడేటువంటి గ్రహణాలు ఈ రెండు మాత్రమే. అందరూ బాగా గుర్తుంచుకోండి. ఇక ఈ సంవత్సరము మనకి ఎక్కడ పుష్కరాలు జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం గమనించుకుంటే కనుక 9వ తారీఖు మే నెల 2025న గురువు మిథున రాశిలోకి మారడం వల్లను సరస్వతీ నదికి ఈ యొక్క పుష్కరాలు రాబోతున్నాయి. ఈ సంవత్సరంలోనూ మనకి 9వ తారీఖు నుంచి మొదలగు 12 రోజుల పాటు కూడా ఈ యొక్క పుష్కరాలు అనేటువంటివి సరస్వతీ నదికి ఉండబోతున్నాయి. ఇవి ఈ సంవత్సరంలోనూ జరిగేటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు. ఇక ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది గ్రహ సంచారాల గురించి. ఎందుకంటే సంవత్సర ఫలితాలన్నీ కూడాను మూడు గ్రహాల మీద మెయిన్గా డిపెండ్ అయి ఉంటాయి. ఒకటి శని భగవానుడు, రెండు గురుగ్రహము, మూడు రాహు కేతుల యొక్క సంచార ఫలితాలే ఈ యొక్క ఉగాది రాశి ఫలితాలుగా మనం అందరం కూడా చెప్తుంటాం ఎక్కువగా. ఎందుకంటే వీళ్ళు మాత్రమే ఎక్కువ కాలంగా దీర్ఘకాలికంగా సంచారం జరుగుతారు కాబట్టి మెయిన్గా వీళ్ళని డిపెండ్ అయ్యే మిగతా గ్రహాల యొక్క ఇంపార్టెన్స్ కూడా తీసుకుంటాం. కానీ మెయిన్గా వీళ్ళ యొక్క సంచార ఫలితాన్ని పట్టుకునే మనం సంవత్సర ఫలితాలని వివరిస్తాం అనమాట. దాంట్లో ప్రధానంగా మన గురుగ్రహ సంచారాన్ని చూసుకుంటే కనుక ప్రస్తుతం ఈ రోజు ఉగాది సమయానికి గురువు వృషభ రాశిలో ఉన్నారు. 14వ తారీఖు మే 2025 నుండి 19వ తారీఖు అక్టోబర్ 2025 వరకు కూడాను మిథున రాశిలో స్వామివారి గురుగ్రహ సంచారం జరుగుతుంది. అయిన తర్వాత 20 తారీఖు అక్టోబర్ 2025 నుండి 5వ తారీఖు డిసెంబర్ 2025 వరకు కూడాను కర్కాటక రాశిలోకి స్వామివారు ప్రవేశిస్తున్నారు. అయిన తర్వాత 6వ తారీఖు డిసెంబర్ 2025 నుండి ఉగాది వరకు కూడాను మిథున రాశిలోనే స్వామివారి యొక్క సంచారం అనేటువంటి జరుగుతుంది. అంటే ఓవరాల్గా చెప్పాలంటే ఉగాది నుంచి ఉగాది వరకు కూడాను స్వామివారు మిథున రాశిలోనేను పూర్తిగా ఉండేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఇక రాహుకేతుల యొక్క సంచారం చూసుకుంటే కనుకను పోయిన గత సంవత్సరంలో చూసుకుంటే శని సంచారము రాహు సంచారం అనేటువంటిది మారలేదు. కానీ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఏంటంటే కనుకను పూర్తిగా ఈ యొక్క మూడు గ్రహాలు అనేటువంటివి మార్పు చెందుతూ ఉన్నాయి. కాబట్టి అనేకములైనటువంటి మార్పులు, అనేకములైనటువంటి ఫలితాలు ఈ యొక్క సంవత్సరంలోనూ ద్వాదశ రాశుల వారి మీద ఉండబోతున్నాయి అన్నమాట. ఇక రాహుగ్రహ సంచారం చూసుకుంటే ప్రస్తుతం మీనరాశిలోకి రాహుగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. అయితే 16వ తారీఖు మే 2025 నుండి కుంభరాశిలోకి రాహు ప్రవేశిస్తారు. కేతువు ప్రస్తుతానికి కన్యారాశిలో ఉన్నారు. అదే రోజు 16వ తారీఖు మే 2025న సింహరాశిలోకి కేతుగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంది. సంవత్సరాంతం వరకు అంటే మళ్ళీ ఉగాది వరకు కూడాను ఇదే రాశిలోను ఈ యొక్క రాహు కేతుల యొక్క సంచారం అనేటువంటి జరుగుతుంది. ఇక శని సంచారం గురించి మాట్లాడుకుంటే శని ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నారు. కుంభరాశి నుంచి 30 తారీఖు మార్చి 2025న మీనరాశిలోకి శనిగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంది. శని భగవానుడు కూడా 2.5 ఇయర్స్కి వన్స్ సంచారం జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం ఉగాది నుంచి ఉగాది వరకు కూడాను మనకి శని భగవానుడు అనేటువంటిది మీనరాశిలోనే ఉండబోతున్నారు. ఇవి పూర్తిగా జరిగేటువంటి గ్రహ సంచారాలు. దీన్ని బట్టి మీ రాశి వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో కలిగేటువంటి శుభ అశుభ ఫలితాల గురించి ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
తులారాశి వారికి యొక్క విశ్వావసునామ సంవత్సర ఫలితాలు చూసుకుంటే ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. షష్టమంలో శనిగ్రహ సంచారము, నవమంలో గురుగ్రహ సంచారము, పంచమంలో రాహుగ్రహ సంచారము, ఏకాదశంలో కేతుగ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాలను బట్టి ముందుగా వృత్తిరీత్యా ఈ యొక్క తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో మనం గమనిద్దాం. అయితే ఈ యొక్క షష్టమ స్థాన శని అనేటువంటి వాడు మీకు ఫైనాన్షియల్గా ఈ యొక్క సంవత్సరంలో యోగించబోతున్నాడని చెప్పేసి చెప్పుకోవాలి. పాపగ్రహాలకి ఆరో స్థానం అనేటువంటి చాలా విశేషం. కాబట్టి శనిగ్రహ సంచారం వల్ల ఈ విశ్వావసునామ సంవత్సరం ఏదైతే ఉన్నదో మీకు కెరీర్ వైజ్గా అన్ని విధాలుగాను శుభాలను చేకూర్చబోతున్నది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే నవమ స్థానంలో గురుగ్రహ సంచారం, ఆరవ స్థానంలోనూ మనకి శనిగ్రహ సంచారం, అదేవిధంగా చూసుకుంటే 11వ స్థానంలో కేతుగ్రహ సంచారం. ఈ యొక్క గ్రహ సంచార యోగం వల్లను మీకు కెరీర్ వైజ్గా ఏంటంటే కనుక త్వరగా ఎదుగుదల అనేటువంటి ఉండబోతున్నది ఈ సంవత్సరం అని చెప్పేసి చెప్పుకోవాలి. చిన్నపాటి కష్టమైనా సరేను మీకు మంచి రిజల్ట్స్ని తెచ్చిపెడుతుంది ఈ సంవత్సరంలోనూ ఈ రాశి వారికి. అదేవిధంగా చూసుకుంటే కెరీర్ వైజ్గా ఎన్ని రోజుల పాటు కూడా మీకు ఆగిపోయి ఉన్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముందు పడతాయి, మీకు చాలా అనుకూలిస్తాయి కూడా అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అదేవిధంగా చూసుకుంటే మీకు శాలరీ ఇంక్రీజ్మెంట్లు కానీ లేకపోతే కనుక ప్రమోషన్ల వంటి వాటి గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడాను ఈ సంవత్సరంలోనూ మీరు అనుకున్నటువంటి ఫలితాలన్నీ కూడా దక్కబోతున్నాయని చెప్పుకోవాలి. ప్రధానంగా ఈ సంవత్సరము సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి చాలా అనుకూలించబోతున్నది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అదేవిధంగా చూసుకుంటే కనుకను వ్యాపారస్తులకు ఏ విధంగా ఉండబోతుంది? వ్యాపారస్తులకు అయితే కనుకను చాలా చక్కగా ఉండబోతుందండి. పెట్టినటువంటి పెట్టుబడులన్నీ కూడా మంచి రాబడిని తెచ్చిపెడతాయి. అదేవిధంగా పార్ట్నర్షిప్ వ్యాపారంలో ఉన్నటువంటి వారికి కూడాను మంచి ఎదుగుదల ఉండబోతున్నది ఈ యొక్క సంవత్సరం అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. మీ యొక్క వ్యాపార విస్తీర్ణతల గురించి ఏవైతే అడ్డంకులు ఎన్ని రోజులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ వస్తున్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. సజావుగా మీ పనులన్నీ కూడా కొనసాగుతాయి. తద్వారా వ్యాపారంలో అభివృద్ధి అనేటువంటిది కలుగుతుంటుంది. ఆకస్మికమైనటువంటి ధనలాభం కూడా ఈ యొక్క సంవత్సరం వ్యాపారస్తులకు కలగబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే వ్యాపారస్తులు చేయాల్సినటువంటి పని ఏమిటయ్యా అంటే కనుక ఈ సంవత్సరంలోనూ మీ డబ్బు ఎక్కడైతే ఆగిపోయి ఉన్నదో దాన్ని మీరు రాబట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మీకు అనుకూలించేటువంటి కాలం కాబట్టి రుణ సమస్యలు ఏవైతే ఉన్నాయో, అంటే మీకు రావాల్సినటువంటి డబ్బు కానీ లేదు మీరు తీర్చాల్సినటువంటి రుణభారం ఏదైతే మీ మీద ఉన్నదో అది ఈ సంవత్సరంలో మీరు క్లియర్ చేసుకోగలిగితే కనుకను మీకు అన్ని విధాలుగా కెరీర్ వైజ్గా శుభంగా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ సూచించేటువంటి విషయం. ఇక విద్యార్థులకు ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క తులారాశి వారికి ఈ సంవత్సరం అంటే కనుకను పంచమ రాహుగ్రహ సంచారం అనేటువంటిది కనపడుతున్నదండి. పంచమ రాహు వల్లను ఏకాగ్రత లోభిస్తుంది. విద్యార్థులకు కొంత మేరకు గడ్డుకాలమే అని చెప్పేసి చెప్పుకోవాలి. మీరు అనుకున్నటువంటి స్థాయి ప్రతిఫలాలు అయితే కనుక ఈ సంవత్సరం దక్కకపోవచ్చు. పోటీ రంగ పరీక్షల్లో కూడాను కొంతమేరకు మీరు సతమత పడేటువంటి సూచనలు కూడా కనపడుతున్నాయి. విద్యార్థులకి ఇక్కడ సూచించేటువంటి విషయం ఏంటంటే కనుక ఏకాగ్రత ముఖ్యము. మీ ఫోకస్ అంతా కూడాను మీ ఎడ్యుకేషన్ మీదే పెట్టాలి. ఎటువంటి డైవర్షన్స్ కూడా తీసుకోకూడదు. ఇది బాగా సూచించేటువంటి విషయం తులారాశి వారికి. అదేవిధంగా విదేశీ విద్యల గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి వీసా ప్రాబ్లమ్స్ రావడము, కొంచెము డాక్యుమెంట్ ఇష్యూస్ జరగడం అనేటువంటిది కలుగుతుంటుంది. అలాగే డాక్టర్ రంగం వృత్తుల్లో ఉన్నటువంటి వారికి, లేదు లా చదువులు చదువుతున్నటువంటి వారికి కూడాను కొంతమేరకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండబోతుంది విద్యార్థులకి అని చెప్పేసి చెప్పుకోవాలి. పూర్తి స్థాయిలో చెప్పుకోవాలంటే కనుక విద్యార్థులు కొంతమేరకు జాగ్రత్తను వహించాలి. ఇక కుటుంబ వ్యవస్థ ఎలా ఉండబోతుంది తులారాశి వారికి అంటే కనుక కుటుంబ వ్యవస్థ బాగానే ఉంటుందండి. చక్కగా ఇంట్లో ఉన్నటువంటి బాధ్యతలన్నీ కూడా సక్రమంగా నెరవేర్చగలుగుతారు. కానీ మీ యొక్క ఇంట్లో ఉన్నటువంటి మీ సంతానం మీద, మీ పరివారం మీద కొంత మేరకు దృష్టిని ఉంచాలి. వారి యొక్క ఆరోగ్య రీత్యా దృష్టిని ఉంచాలి. పంచమ స్థాన రాహు వల్ల ఏంటంటే కనుకను యాక్సిడెంట్స్ వంటివి జరగడం, పిల్లలకి గాయాలు కలుగుతూ ఉండడము, దెబ్బలు జరగడము, అలాగే ప్రమాదాలు జరుగుతూ ఉండడము జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరము మీ యొక్క సంతానం యొక్క క్షేమాన్ని గమనిస్తూ ఉండాలి. ఇది బాగా గుర్తుంచుకోండి. వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ వైజ్గా అలాగే వాళ్ళ యొక్క ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్త తీసుకుంటే మినహాయించి కుటుంబ పరంగాను ఎటువంటి సమస్యలు కూడా కనపడట్లేదు. మీ జీవిత భాగస్వామితోటి ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తారు. వారి యొక్క మాట, వారి యొక్క అండదండలు మీకు ఎంతో మేలును చేస్తుంది ఈ యొక్క సంవత్సరము. అదేవిధంగా విందు వినోదాల్లో పాల్గొంటారు. విహారయాత్రలు కూడా చేసేటువంటి సూచనలు కూడాను సుస్పష్టంగా కనబడుతుంది. ఎక్కువగా తీర్థయాత్రలు చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఏకాదశ కేతు సంచారం వల్ల ఏంటంటే కనుక ఖచ్చితంగా ఒక పెద్ద తీర్థయాత్రను ఈ యొక్క సంవత్సరంలో మీ కుటుంబ సభ్యులతో పాటు చేసేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఇక ఆరోగ్య వ్యవస్థను మనం చూసుకోవాలి. ఈ యొక్క ఆరోగ్య వ్యవస్థను తులారాశి వారికి చూసుకుంటే కనుక ఆరోగ్యం బలంగా చాలా బాగా ఉంటుందండి. చెప్పాను కదా, కేవలం మీ యొక్క పిల్లల యొక్క అనారోగ్య విషయాల్లో మాత్రమే జాగ్రత్త వహించాలి తప్ప మీ ఆరోగ్యం అనేటువంటిది చాలా సహకరిస్తుంది. ఉత్సాహంగా ప్రతి పనిని కూడా మీరు చేయగలుగుతారు. ఆరోగ్యకరంగా జీవించగలుగుతారు. కొంత మేరకు ఆలోచన, మానసికమైనటువంటి భారం పెరుగుతుంది తప్ప అనారోగ్య సమస్యలు ఏవి కూడా కనపడట్లేదు. ఇక ఆర్థిక వ్యవస్థను గమనించుకుంటే కనుక తులారాశి వారి యొక్క ఆర్థిక వ్యవస్థ చాలా చక్కగా ఉందండి. మీరు సేవింగ్స్ కానీ ఏవైతే కనుక మీకు లోన్స్ అవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసుకోవడానికి ఈ సంవత్సరం మీకు చాలా అనుకూలమైనటువంటి కాలము. కాబట్టి మీ కెరీర్ వైజ్గా ఏవైతే అడ్డంకులుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఆ యొక్క రుణ బాధలు ఉన్నాయో, మీ యొక్క డబ్బు ఎక్కడైతే ఆగి ఉన్నదో దాన్ని మీరు రాబట్టుకోవాల్సినటువంటి కాలం ఏదయ్యా అంటే కనుక ఈ 2025వ సంవత్సరం ఉగాది విశ్వావసునామ సంవత్సరం అనేది సుస్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే షష్టమ శని వల్లను ఆ యొక్క బకాయిలు, మొండి బకాయిలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోవడానికి ఈ గ్రహ సంచారం ఎంతో సహకరిస్తుంది. దానికి తోడు ఏకాదశంలో కేతు గ్రహ సంచారం వల్ల కూడా దీనికి కొంత మేరకు సహాయపడేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరంలోనూ రుణ బాధలన్నీ కూడా తొలగింపజేసుకోవాలి తులారాశి వారు. ఇక ప్రేమ జీవన విషయాన్ని గమనించుకుంటే కనుకను పంచమ స్థాన రాహు వల్ల మీ ఇద్దరి మధ్య అనుమానాలు, స్పర్ధలు, అలాగే మాట పట్టింపులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ప్రేమ జీవనంలో చిన్నపాటి కలహాలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క దోషములన్నీ కూడా తొలగిపోవడానికి ఏంటంటే కనుక మీరు కొంచెం ర్యాష్గా ప్రవర్తించడం తగ్గించుకోవాలి. అవతల వ్యక్తిని కొంతమేరకు సామరస్యంగా మీ యొక్క మాట ద్వారా వారికి అర్థమయ్యేటువంటి విధానంగా చెప్పుకుంటే కనుకను ఈ యొక్క దోషాలన్నీ కూడాను రాహు ప్రభావం అనేటువంటిది పడకుండా ఉంటుంది. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక తులారాశి వారికి 80% చాలా మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. మిగిలినటువంటి ఆ యొక్క 20% ఫలితాలు కూడాను మీకు అనుకూలంగా మారడానికి ఏ యొక్క దైవారాధన చేయాలంటే కనుకను ప్రధానంగా రాహుగ్రహ దోషం బాగా కనపడుతుందండి. అమ్మవారి ఆరాధన బాగా చేయాలి. మంగళవారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి దుర్గా అమ్మవారి యొక్క దేవాలయాన్ని సందర్శించండి. అమ్మవారికి నిమ్మకాయ మాలను, అలా లేదంటే కనుక గారెను నైవేద్యంగా సమర్పణ చేయడము, అమ్మవారికి కుంకుమార్చన చేసినటువంటి శ్రీచక్రానికి ఖడ్గమాలా స్తోత్రం అనేటువంటి స్తోత్రంతో కుంకుమార్చన చేయించి ఆ కుంకుమ నిత్యము ధరించడం వల్ల కూడాను శత్రుదోషాలు, ఆ యొక్క సంతానపరమైనటువంటి హాని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. సంతానం గురించి వేచి చూస్తున్నటువంటి వారికి కూడా తులారాశి వారు ఈ సంవత్సరం కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో కొంచెం గర్భరక్షా స్తోత్రం అనేటువంటి స్తోత్రాన్ని కూడాను ఈ సంవత్సరం పారాయణం చేసుకోవడం వల్ల అమ్మవారు ఆ యొక్క గర్భానికి రక్షణ కలగజేస్తుంది. కాబట్టి సంతాన హాని కలగబడుతుంది. కాబట్టి ఎక్కువగా అమ్మవారి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయడం వల్ల కూడాను పుట్టేటువంటి శిశువుకి మంచి ఆరోగ్య సిద్ధి చేకూరుతుంది అనమాట. అదేవిధంగా ఈ సంవత్సరంలో ఏంటంటే కనుక ఒక్కసారైనా సరే చండీ హోమాన్ని తప్పకుండా చేయించుకోండి మీ గోత్రనామాల మీద. తద్వారా రాహుగ్రహ ప్రభావం అనేటువంటి తొలగిపోయేసి సకల విధములైనటువంటి రుణబాధలు, శత్రు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మనకి మంగళవారం రోజు మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల దగ్గరను 8 మంగళవారాలు రాహుగ్రహానికి పూజ చేయించేసి బ్లూ కలర్ వస్త్రంలోనూ కేజింబావు మినప్పప్పును పోసి ఆ యొక్క రాహుగ్రహం దగ్గరను 18 ప్రదక్షిణాలు చేసేసి ఆ యొక్క మినుములను దానంగా ఇవ్వడం వల్ల కూడాను రాహుగ్రహ ప్రభావం దోషం తొలగిపోయేసి సకల విధాలైనటువంటి శుభాలు మీకు చేకూరుతాయి.
ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తూ చెప్పినటువంటి పరిష్కార మార్గాలను అనుసరిస్తూ ఈ యొక్క సంవత్సరంలో కలిగేటువంటి సకల విధములైనటువంటి అశుభాలన్నీ కూడా అధిగమించి సకల శుభాలు మీకు చేకూరేసి ఈ సంవత్సరం అంతా కూడాను సకల విధములైనటువంటి సుఖశాంతులతో జీవితాన్ని కొనసాగించాలని చెప్పేసి మనస్ఫూర్తి ఆ యొక్క పరమశివుణ్ణి ప్రార్థన చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు సలహాలు తప్పక తెలియచేయండి.